నిన్న రక్షాబంధన్ సందర్భంగా ఆడపడుచులందరూ కూడా ఇక రాఖీ షాపుల దగ్గర సందడి వాతావరణం నెలకొందని చెప్పాలి. ఇక ఎక్కడ చూసినా కానీ ఆడపడుచులు రాఖీలు, అదేవిధంగా మిఠాయిలు, అంతేకాకుండా స్వీట్స్ అన్ని తీసుకొని ఇక వారి యొక్క అన్నదమ్ముల ఇంటికి వెళ్ళి మరి వారికి రక్షాబంధన్ రాఖీని కట్టి వారి ఆశీర్వచనం, అదేవిధంగా వీరు పెద్దవాళ్ళు అయితే వారికి ఆశీర్వచనం ఇవ్వడం ఆనవాయితీగా వస్తూనే ఉంది. ఇక రాఖీ పూర్ణిమ సందర్భంగా ఇక ఎటు చూసినా కానీ ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కానీ ఆడపడుచులందరూ కూడా ఇక దారుల వెంట, వీధుల వెంట ఇక రాఖీలు కొనుగోలు చేస్తూ కనిపించిన దృశ్యాలైతే చాలా ఎక్కువే అని చెప్పాలి. ఇక చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్దవారందరికీ కూడా ఈ యొక్క రక్షాబంధన్ సందర్భంగా ఈ యొక్క సెలబ్రేషన్స్ మాత్రం అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఈ యొక్క రక్షాబంధన్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ ఇంట్లో కూడా ఈ యొక్క సంబరాలు అంబరాన్ని అంటాయి. ఇక వారి యొక్క అక్క చెల్లెళ్ళు అందరూ కూడా వచ్చి జూనియర్ ఎన్టీఆర్ గారికి రక్షాబంధన్ వేడుకల్లో పాల్గొనడం కాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారికి రాఖీ కట్టినటువంటి విజువల్స్, అదేవిధంగా తన అక్క అయినటువంటి నందమూరి సుహాసిని గారితో జూనియర్ ఎన్టీఆర్ గారు ఫోటోలు దిగినటువంటి విజువల్స్, అంతేకాకుండా జూనియర్ ఎన్టీఆర్తో పాటు ఇక లక్ష్మీ ప్రణతి గారు కూడా కలిసి సుహాసిని గారి ఇంటికి వెళ్ళినటువంటి విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతుండడం విశేషమనే చెప్పాలి. ఇక జూనియర్ ఎన్టీఆర్ ఒక సతీమణి లక్ష్మీ ప్రణతి గారు సుహాసిని గారు కలిసి ఉన్న ఫోటోలు, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారు సుహాసిని గారు కలిసి ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండడంతో ఆ యొక్క వీడియోని సోషల్ మీడియా వేదిక ద్వారా ట్రెండ్ చేస్తూ ఉన్నారు అభిమానులు. నందమూరి అభిమానులు ఈ యొక్క వీడియోని తెగ లైక్ అండ్ కామెంట్ తోటి, షేర్ తోటి వారంతా కూడా ఈ యొక్క వీడియోని తెగ హైలైట్గా నిలుపుతూ.